Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే సున్ని ఉండలు. చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ కొంతమందికి చేసుకోవడం అయితే రాదు. మ్యాక్సిమం అందరికీ సున్నుండలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం. కాకపోతే కొంచెం చేసుకోవడం కొంతమందికి సూట్ అవుద్ది, కొంతమందికి సూట్ అవ్వదు. ఇప్పుడు నేను ఈజీ వేలో చూపిస్తున్నాను. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తెల్ల మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. అందులో త్రీ బై ఫోర్త్ గ్లాస్ అయితే పొట్టు మినపప్పు అయితే తీసుకున్నాను. ఈ రెండు కాంబినేషన్లు అయితే నేను చేస్తున్నానండి. ఇది అయితే ఇప్పుడు నేను రెండు వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈ రెండు మంచి గోల్డెన్ కలర్, మంచి కమ్మగా స్మెల్ వస్తుందండి. మినపగుళ్ళు వేయించుకుంటున్నప్పుడు ఆ స్మెల్ రావాలి అంటే మాడిపోకూడదు. జాగ్రత్తగా మనం కలుపుకుంటూ ఉండాలి, కదుపుతూ ఉండాలి. ఇదైతే స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఇక్కడైతే నేను అర గ్లాసు చిన్న గ్లాసుతో బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే సున్నుండలు అనేది మనం తింటుంటే నాలికి అంటుకుపోయినట్టు అనిపిస్తుంది జిగురుగా. బియ్యం వేసుకుంటే ఏంటంటే మనకి అక్కడక్కడ చిన్న నూకగా ఉంటుంది కాబట్టి మనకి అంతగా అంటుకోదండి, ఈజీగా తినడానికి అయితే బాగుంటుంది. చూసారా ఈ కలర్ అనేది ఎలా చేంజ్ అయ్యిందో, ఇంతలా కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. మంచి గోల్డెన్ కలర్ రావాలి. ఇది చల్లారేంత వరకు మనం అలా పక్కన పెట్టుకుందాము. చల్లారవ్విందండి. స్మెల్ అనేది మనకి బాగా కమ్మగా వస్తుందండి వేయించుకుంటున్నప్పుడు, మంచి కలర్ వస్తున్నప్పుడు. వేయించుకున్నాం కదా, అది చల్లారేంత లోపల నేనైతే ఇక్కడ షుగర్ తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే మనము మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో నేను షుగర్ అయితే తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ షుగర్ అయితే తీసుకున్నాను. అందులో నేను వన్ గ్లాస్ వేయడం చూపించాను, ఇంకో హాఫ్ గ్లాస్ అయితే కట్ అయిపోయింది వీడియో. వన్ గ్లాస్ షుగర్ అయితే వేసుకుంటున్నాను నేను. మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈజీగా చూపిస్తున్నానండి ప్రాసెస్, రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్. ఇంట్లో పిల్లలకి హెల్దీ కదా సున్నుండలు అంటే మన పాతకాలం వంటకం. అప్పటి పెద్దవాళ్ళైతే నడుము నొప్పులకి మంచి హెల్దీగా ఉండడానికి సున్నుండలు చేసి పెట్టేవారు. అది ఇప్పుడు మనం ఈ పద్ధతిలో అయితే చేసుకుంటున్నాము. నేను ఇందులో ఒక త్రీ స్పూన్స్ యాలకుల పౌడర్ వేసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను షుగర్ వేసుకుని యాలి యాలకుల్ని మిక్సీ చేసి పెట్టుకుంటాను. అందుకే నేను ఇందులో ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నాను, టేస్ట్ స్మెల్ బాగా వస్తుందని చెప్పి. ఇప్పుడైతే నేను షుగర్ అనేది పౌడర్ చేసుకున్నాను మిక్సీ జార్లో. చూసారా, పౌడర్ అనేది అయిపోయింది. మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. చూసారా, అలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
సేమ్ ఇలాగే మనము మినపగుళ్ళు అయితే వేయించుకున్నాం కదా, అది కూడా మిక్సీ జార్లో, అదే మిక్సీ జార్లో మినపగుళ్ళు కూడా వేసేసుకుని మరీ మెత్తగా కాదు అలానే మరీ బరకగా కాదు, మీడియంలో మనం ఒకసారి మిక్సీ అనేది చేసుకోవాలి. ఇది మీలో ఎవరైనా కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడైతే వీడియోస్ పెడతానో ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇప్పుడు వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ thank you so much. ఇక ముందు కూడా సపోర్ట్ చేయండి. నా పక్కన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఐడి కూడా కింద వస్తుంది వీడియో దగ్గర, చూసి అందులో కూడా వెళ్ళి సపోర్ట్ చేయండి. చూసారా, నేను ఇది కూడా ఆడించేసాను. మరీ మెత్తగా కాదు అలా మరీ బరకగా కాదు, కొంచెం చూసుకొని ఆడించుకుంటూ ఉండాలి. ఇదే నేను షుగర్ పౌడర్లో వేసేసుకుంటున్నాను. ఇది కూడా ఈ రెండు కూడా బాగా కలుపుకోవాలండి. రెండు కలిసిపోవాలి, షుగర్ పౌడర్ అండ్ మినపగుళ్ళు పౌడరు బాగా కలిసిపోవాలి. నా ఫేస్బుక్ ఐడియా, ఇన్స్టాగ్రామ్ ఐడియా కింద వస్తుందండి, రేణు రిజ్జు అని. ఎవరైనా వెళ్ళి ఇప్పటి వరకు ఫాలో అవ్వకపోతే అక్కడ కూడా వెళ్ళి ఫాలో చేసేయండి. నేను ఇక్కడ కొంచెం నోట్లో వేసుకుని చూసుకుంటున్నాను తీపి అనేది సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఘీ అనేది వేసుకుని, నెయ్యి వేసుకుని, నెయ్యి వేడి చేసుకుని నెయ్యి వేసుకుంటూ మన ఉండ వస్తుందా అన్నట్టు ఉండ వచ్చే విధంగా మనం నెయ్యి వేసుకుని కలుపుకొని ఉండ చేసుకుంటూ ఉండాలి అండి. నెయ్యి అనేది వేడి చేసుకుని పక్కన పెట్టుకోండి. కొలతలతో చేసుకుంటే ఏదైనా చాలా ఈజీ అండి. ఇది కూడా మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనకి రాదు, మన పేరెంట్స్ దగ్గర మనం నేర్చుకున్నాము, అలా రేపు మన పిల్లలు మన దగ్గర నేర్చుకోవాలి అంటే అన్నీ మనం ఇప్పటి నుంచే వాళ్ళకి చెప్తూ ఉండాలి. చూసారా, చాలా ఈజీగా నెయ్యి వేసుకుంటూ మనం ఉండైతే చేసుకుంటూ ఉండాలి. చాలా బలం, చాలా పిల్లలకైతే రోజు ఒక ఉండిచ్చినా మనకి హెల్దీ అండి మినపగుళ్ళతో. అదిని ఇందులో నేను పొట్టు మినపప్పు వాడాను కాబట్టి అది ఇంకా హెల్దీ. తెల్ల మినపగుళ్ళు కన్నా పొట్టు మినపప్పు హెల్దీ అంటారండి, అందుకే అది కూడా వాడాను కాబట్టి అసలు మనకి చూడండి కలర్ అనేది ఏది బ్లాక్గా రాలేదు. ఎందుకంటే దానికన్నా కొంచెం క్వాంటిటీ నేను తెల్ల మినపగుళ్ళు వేసుకున్నాను కాబట్టి సున్నుండ అనేది బ్లాక్గా అలాంటి ఏమీ లేకుండా బాగా వచ్చింది కదా. ఇలా ఒక్కటి మనం నెయ్యి వేసుకుంటూ నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకుని ఉండల్లా చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఎవరైనా.
మ్యాక్సిమం అందరికీ తెలుసండి సున్నుండల ప్రాసెస్, కానీ కొంతమందికి తెలీదు అన్న వాళ్ళకి నేను ఇంత వివరంగా చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, కమెంట్ అయితే చేసేయండి, వీడియో ఎలా ఉంది అనేది షేర్ కూడా చేయండి తెలియని వాళ్ళకి, ఓకేనా? అన్నీ చేసేసానండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. పిల్లలకి హెల్దీ అండి. ఇలా చేసి పెట్టండి. రోజు స్కూల్ నుంచి వచ్చి ఒక్కొక్కటి తిన్నా చాలు, వాళ్ళకి హెల్దీగా సున్నుండ అనేది తింటారు, ఇష్టంగా తింటారు. సున్నుండ ఇష్టం లేదు అన్న వాళ్ళు ఎవరు ఉండరండి, అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ఇందులో స్టీల్ బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఎన్ని రోజులైనా మనం నిల్వ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏ లేదు. సున్నుండలు పాడైపోతాయి అనేది ఏమీ లేదు. వాటర్ తగలకుండా స్టీల్ బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Last వరకు చూసినందుకు thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.
Audio Jungle.